Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురము, కలికిరి, కలకడ టమోటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. ధరలు అయితే నిన్నటి పైన ఈరోజు కొంచెం సో ఫాస్ట్గానే పోతున్నాయి ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక బాగానే రేట్లు నిన్నటి మీద స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ రోజు వచ్చింది శుక్రవారం పదో తారీఖున జనవరి నెల. అలాగే ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్లో నూట యాభై నూట ఎనభై టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ నూట ఎనభై టాప్ ధర. అలాగే కలికిరి మార్కెట్కి వెళ్తే కనుక చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో ఈ మూడు మార్కెట్లోనూ పదహైదు కిలోల బాక్సులే ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై నుంచి నూట ఇరవై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality Kalikiri. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ఇరవై నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది కలికిరి మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్బై నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కలికి కలకడ మార్కెట్ రెండు వందల యాభై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఈరోజు అయితే కనుక కొద్దిగా స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching friends.